కదా ఎవరన్నా?
రెవెన్యూ
అదే కదా పిలవాలి కదా. ఎప్పుడు మినిస్టర్ ప్రోగ్రామ్ చేయలేదా?
చేశాను సార్. అయితే అతనికి డిప్యుటేషన్ మూడు రోజులు తిరిగి ఇది చెప్పాను సార్.
చేసినప్పుడు చెప్పాలా? దూరైతే దేనికి చేశారు? సీఎం గారు వస్తున్నారా?
కాదు కాదు సార్, అది త్రీ డేస్ మన మున్సిపాలిటీలో త్రీ డేస్ చెప్పాను సార్, ఫోన్ చేసి చెప్పాను సార్, రమ్మని చెప్పాను సార్.
అయితే అది మినిస్టర్ వస్తుంది రారా? దీనికి పొజిషన్ సర్టిఫికేట్స్ ఇప్పించండి ఈ ఖాళీ మొత్తానికి.
అలాగే సార్. ఆ, ఆ.
ఎంఆర్ఓ ఫోన్ చేయి.
ఉంది సార్, ఉంది కుమార్ అక్కడ తీసుకురాలి. ఓకే, లిస్ట్ కూడా రెడీ చేసాం, ఆధార్ కార్డులు అన్నీ
ఏ తప్పురా.
అడిగారు.
చేపలు చేపలు అమ్ముకుంటారు సార్.
సార్ మేము చేపలు అక్కడ అమ్ముతాం సార్, అక్కడ తీసేయమంటున్నారు.
మాకు ఉండేది అదే బట్టది సార్.
లేదు సార్,
ఇంకెక్కడ పెట్టలేవా?
ఇప్పుడు బస్ స్టాండ్ కాంచే ఇక్కడ నుంచి తరుముకుంటూ తరుముకుంటూ ఏడికి వచ్చాం.
ఇక్కడ దాకా తీసుకొచ్చాం దాకా.
మీ కాలనీ ముందు పెట్టుకోండి అమ్మా అన్నారు. కాలనీ ముందు పెట్టుకున్నాం, అక్కడ కూడా అక్కడ వద్దంటున్నారు.
ఆదివారం ఒకరోజే కదా సార్ అంటున్నారు, మిగతా టైం నేను
హలో నమస్కారం ఎంఆర్ఓ గారు. ఇప్పుడు ఇక్కడ
చెప్తారు సమాధానం.
ఎన్టీఆర్ కాదు.
ఎన్టీఆర్ కాలనీలో యానాది కాలనీలో ఒకటి ఉందంట కదా, చివర ఎన్టీఆర్ కాలనీ చివర వాళ్ళందరూ ఇల్లు వేసుకున్నారు.
చెప్పాలి.
మనం పట్టాలు ఇచ్చేయచ్చా? ఏం ఆన్లైన్ సిస్టమ్? అయ్యా అవును, ఆన్లైన్ అప్లికేషన్ పెడతారు. ఆల్రెడీ ఇల్లు ఉన్నాయి. They are in possession for last several years, having electrical connection and having municipal tax, everything. దానికి ప్రొసీజర్ ఏముందో మీరు చూసుకోండి.
ఇంటి పని కూడా ఉంది మనకి.
సో మనం ఇవ్వచ్చు కదా, పట్టాలు ఇవ్వచ్చు కదా. They're in occupy they're in occupancy for last several years. చూసి ఇమీడియట్గా అప్లికేషన్ పెట్టిస్తారు. కొద్దిగా నేను కూడా ఆర్డీఓ గారిని రిక్వెస్ట్ చేస్తాను, ఎట్లా చేసుకుంటాను. రైట్ అమ్మా.
Thank you sir.
ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు?
ఇరవై ఇరవై నాలుగు ఉన్నాయి సార్.
ఆ పేర్లు జాగ్రత్తగా చేయండి, మళ్ళీ గొడవలు వద్దు.
సరే సార్, రాసిస్తాను సార్.